ఆర్జీవీపై కేసుల పరంపర అయితే నడుస్తుందని చెప్పొచ్చు. అలాంటిది అంతకుముందు చూసుకుంటే కనుక వ్యూహం సినిమాకి సంబంధించి కేసు నమోదైంది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక దహనం సినిమాకి సంబంధించి ఆ రిటైర్డ్ ఐపీఎస్ అంజనా సిన్హా అయితే ఆర్జీవీ మీద కేసు నమోదు చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఆర్జీవీకి అయితే కేసుల పరంపర నడుస్తుందని చెప్పొచ్చు. అలాంటిది దహనం అనే వెబ్ సిరీస్ లో రిటైర్డ్ ఐపీఎస్ అంజనా సిన్హా గుర్తింపును పర్మిషన్ లేకుండా వాడారంటూ ఆ అంజనా సిన్హా గారు అయితే ఫిర్యాదు చేశారు రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో. సో అంతకు ముందు కూడా వ్యూహం సినిమాకి సంబంధించి కేసు అయితే నమోదైంది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక అంజనా సిన్హా మరో కేసు అయితే నమోదు చేశారు. ఏమంటారు మేడం?
అదే వ్యూహానికి వాళ్ళు రెండు కోట్లు ప్రభుత్వం ధనం దుర్వినియోగం చేశారు.
అవును,
అప్పుడు ఫొటోస్ మార్ఫింగ్ చేయడం ఇంకా చాలా ఉన్నాయి.
మార్ఫింగ్ చేశారు ఫొటోస్ లోకేష్ గారు. ఉమ్.
ఇప్పుడు అంటే ఆయన వరుసగా కేసుల్లో ఇరుక్కుంటున్నాడు ఆయన. అంటే నా అంతటి వాడు లేడు అనుకుంటే కుదరదు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వర్మకి వర్మ గొప్పవాడు అయి ఉండొచ్చు, కానీ చేసిన పనులు నచ్చాలి కదా.
ఉమ్.
అంటే నచ్చటం ఇన్ the sense చట్టబద్ధంగానూ ఉండాలి, అవతల మనుషుల్ని బాధ పెట్టకుండా ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అంజనా సిన్హా అనే ఆవిడ అంటే రిటైర్డ్ ఐపీఎస్ ఆవిడ ఆవిడ ఇవాళ కేసు నమోదు చేశారు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో.
ఉమ్. ఉమ్.
ఏమని, దహనం అని ఒక వెబ్ సిరీస్ వీళ్ళు రెండు వేల ఇరవై రెండు అనుకుంటా తీశారు.
అవును,
తీసినప్పుడు ఈయన ఎవరు ram gopal varma నిర్మాతగా అగస్త్య మంజు దర్శకత్వంలో తీశారు.
ఓకే.
తీసినప్పుడు కొన్ని సీన్స్ నేను ఐపీఎస్ అంజనా సిన్హా చెప్పిన ప్రకారం నేను కొన్ని సీన్స్ తీశాను అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
నా పర్మిషన్ లేకుండా నా ప్రొఫైల్ వాడుకున్నారు ఆయన.
ఉమ్.
ప్లస్ అసలు అంటే ఆ రకంగా అందులో కమ్యూనిస్ట్కి కమ్యూనిస్టు కథ అన్నమాట ఇది.
ఉమ్.
ఆ కమ్యూనిస్ట్ నేత హత్య జరిగితే అతని కొడుకు ఏ రకంగా రివెంజ్ తీసుకున్నాడు అన్నది స్టోరీ.
ఓకే.
సో కమ్యూనిస్టు నేత చనిపోవటం, దానికి ఈ ఐపీఎస్ అధికారి పేరు వాడుకోవడం, తర్వాత ఈవిడ చెప్తే కొన్ని సీన్లు తీసానండం, ఇవన్నీ కూడా అబ్సర్డ్ కదా.
ఉహుం. అవును.
ఎందుకంటే ఈవిడ ప్రభుత్వ పరంగా ఉద్యోగి, కమ్యూనిస్టులు ప్రభుత్వ వ్యతిరేకులు వాళ్ళు, కాబట్టి ఇది చిన్న విషయం కాదు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అందుకని వాళ్ళు అంజనా సిన్హా గారు కోర్టుకు ఎక్కారు. అంటే ఆవిడకి ఇప్పుడు తెలిసి ఉంటుంది, ఆవిడకి తెలిసి ఉండదు, లేకపోతే ఇంత లేటుగా ఎందుకు వెళ్తారు ఆవిడ.
ఓకే. ఉమ్. ఉమ్.
సో మరి దీని మీద ఏ విధంగా స్పందిస్తారు వర్మ గారు?
ఉమ్.
ఇప్పుడు నాకు చెప్పింది అని ఆయన అన్నారనుకోండి, కానీ ఎవిడెన్స్ ఉండాలిగా మన దగ్గర, వర్మ దగ్గర ఎవిడెన్స్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈవిడ కోర్టుకు ఎక్కడం అనేది న్యాయం, న్యాయపరంగా ఆవిడ దాన్ని వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వెళ్ళినప్పుడు ఆయన ప్రూవ్ చేసుకోవాలి, లేదు నేను సొంతంగా తీశానో, లేదు నిజంగానే ఆవిడ చెప్పారు నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, లేకపోతే నేను రికార్డెడ్ ఎవిడెన్స్ ఉందనో ఫోటోలు ఉన్నాయనో ఆయన చూపించారు.
ఉమ్. ఉమ్.
లేదు ఇప్పుడు మీరు వెళ్తారండి ఒక ఐపీఎస్ని కలవడానికి, ఫోటో తీసుకున్నారు అనుకుందాం, ఫోటో ఎవిడెన్స్ ఎట్లా కుదురుతుంది?
ఉమ్. ఉమ్.
నార్మల్ క్యాజువల్ గా ఫోటో తీసుకోవచ్చు.
క్యాజువల్గా ఫోటో తీసుకోవచ్చుగా. అంటే ఎట్లా ఉంటాయో చెప్తున్నా, కేసు అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆర్జీవి గారు చూసుకుంటే మేడం, అంతకు ముందు కూడా ఇదే కాదు, అంతకు ముందు కూడా మార్ఫింగ్ కానివ్వండి, అనుమతి లేకుండా ఇలాంటివి ఎన్నో చేశారని చెప్పొచ్చు. అంటే ఏదైనా మూవీ చేసేటప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకోవడం మ్యాండేటరీ అని చెప్పొచ్చు. అలాంటిది పర్మిషన్స్ తీసుకోకుండా ఇలాంటి మూవీస్ చేయడము ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏ విధంగా చూడటం ఏంటి, నేను పెద్ద తోపు డైరెక్టర్ని, నేను అడగడం ఏంటి అని అనుకుని ఉండొచ్చు. లేదు ఎవరు అబ్జెక్షన్ పెడతారులే అంటే మీకు ఒక హైప్ రావాలంటే మనం కొన్ని పేర్లు వాడుకోవాలి కదా, ఆ రకంగా వాడుకుని ఉండొచ్చు.
అవును.
మనం ఏది చెప్పలేమండి. లేదు క్యాజువల్గా వాడుకుని ఉండొచ్చు, గొడవ అవుతుందని అనుకోకపోవచ్చు. అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ పేరు వాడినంత మాత్రాన్ని తప్పేంటి అని అనుకుని ఉండొచ్చు.
అవును.
లేదు వాళ్ళు కోర్టుకు వెళ్తారని అనుకోకపోవచ్చు. ఎన్ని రకాలుగా అయినా ఉండొచ్చు. అంటే ప్రతిదీ నెగిటివ్ అని తీసుకోక్కర్లా. ఇప్పుడు వర్మ కూడా ప్రతిదీ నెగిటివ్ ఆలోచించి ఆయన చేసి ఉండకపోవచ్చు, ఒక మామూలు సదుద్దేశంతో చేయొచ్చు. ఇప్పుడు ఎందుకంటే కమ్యూనిస్టుల పరంగా కూడా మనం మాట్లాడాలిగా, తీయాలిగా.
అవును.
వాళ్ళు మనుషులే, వాళ్ళ వైపు నుంచి తప్పు జరిగితే ఎట్లా చెప్తాము, వాళ్ళకి అన్యాయం జరిగినా మాట్లాడచ్చు అని అనుకుని ఉంటాడు ఆయన. ఏది ఏమైనా వర్మ ఎట్లా రియాక్ట్ అవుతారు, దీనికి అంటే స్పందన ఎలా ఉంటుందో మనం వేచి చూద్దాం.
Okay okay madam, thank you.
Thank you.